నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీపీఎస్సీలో అవకతవకలపై సీఎం జగన్ సారథ్యంలోని వైసీపీ ప్రభుత్వం పైన మాజీ సీఎం TDP అధినేత నారా chandrababu naidu తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఏపీపీఎస్సీ ఉద్యోగాలను అమ్మకానికి పెట్టారంటూ జగన్ సర్కార్ పైన చంద్రబాబు ధ్వజమెత్తారు. రెండో వాల్యుయేషన్ జరగలేదని, కోర్టు తప్పుదోవ పట్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఏపీపీఎస్సీలో అక్రమాలపై చంద్రబాబు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. గ్రూప్ వన్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఉద్యోగం పొందాలని యువత కలలు కంటారని అన్నారు. అయితే జగన్ సర్కారు మాత్రం నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నారని మండిపడ్డారు. నీతి నిజాయితీ ఉన్న వ్యక్తిని ఏపీపీఎస్సీ చైర్మన్గా నియమించాలని చంద్రబాబు అన్నారు. TDP ప్రభుత్వ హయాంలో నీతి నిజాయితీ ఉన్న వ్యక్తిని చైర్మన్గా ఉన్నారని, కానీ ప్రస్తుతం పరిస్థితి అలా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఏపీపీఎస్సీ రాజకీయ పునరావాస కేంద్రంగా మారిందని విమర్శలు చేశారు. ఏపీపీఎస్సీలో ఉద్యోగాలను వైసీపీ నాయకులు అమ్మకానికి పెట్టారన్నారు. ఒకప్పుడు నమ్మకంగా ఉన్న ఏపీపీఎస్సీ ఇప్పుడు అమ్మకానికి కేంద్రంగా మారింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మధ్య వాల్యుయేషన్ జరిగినట్టు ఆధారాలున్నా కోర్టుకి తప్పుడు అఫిడవిట్ ఇచ్చారని చంద్రబాబు అన్నారు. ఏపీపీఎస్సీ ఉద్యోగాల భర్తీపై YSRCP నేతలు కన్నుపడిందని, నోటిఫికేషన్లో ఇచ్చింది ఒకటి, వాల్యుయేషన్ చేసింది ఒకటి అన్నారు. ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల ప్రక్రియను పూర్తి చేయడంలో కమిషన్ ఫెయిల్ అయిందని, హైకోర్టు జోక్యం చేసుకుంటే కానీ అధికారులు స్పందించరా అన్నారు చంద్రబాబు. నూట అరవై తొమ్మిది పోస్టుల భర్తీ కోసం TDP ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వగా రెండు వేల పంతొమ్మిది మే నెలలో ప్రిలిమ్స్ నిర్వహించారు. మెయిన్స్ నిర్వహణకు ఆలస్యం చేసింది వైసీపీ ప్రభుత్వం. రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో మెయిన్స్ పరీక్ష మూల్యాంకం మాన్యువల్ అని పేర్కొన్నారు అధికారులు. కోవిడ్ కారణంగా డిజిటల్ విధానంలో మూల్యాంకనం చేశారు. స్పోర్ట్స్ కోటా పోగా మూడు వందల ఇరవై ఆరు మందిని ఇంటర్వ్యూలకు ఎంపికయ్యారు. నోటిఫికేషన్లో సాంప్రదాయ విధానం అని పేర్కొని డిజిటల్గా ఎలా చేస్తారంటూ హైకోర్టు మెట్లెక్కారు నిరుద్యోగులు. మాన్యువల్ విధానంలోనే మూల్యాంకనం చేయాలని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. కోర్టు ఆదేశాలతో రెండోసారి మూల్యాంకనం చేసింది ఏపీపీఎస్సీ. రెండోసారి మూల్యాంకనం వల్ల మారిపోయారు అరవై రెండు శాతం మంది అభ్యర్థులు. డిజిటల్గా పేపర్లు దిద్దినప్పుడు ఎంపికైన మూడు వందల ఇరవై ఆరు మంది మాన్యువల్ మూల్యాంకంలో రెండు వందల రెండు మంది అనర్హులుగా మారిపోయారు. గ్రూప్ వన్ పరీక్ష తుది ఫలితాలు రెండు వేల ఇరవై రెండు జూలై ఐదున ప్రకటించింది ఏపీపీఎస్సీ.
మాన్యువల్ మూల్యాంకనం రెండుసార్లు చేశారని కోర్టుకెళ్లారు మరికొందరు అభ్యర్థులు. వాదనలు పరిగణలోకి తీసుకుని మొత్తం మెయిన్స్ పరీక్షను రద్దు చేస్తూ కీలక తీర్పు వెల్లడించింది. డిప్యూటీ కలెక్టర్, డిఎస్పీ పోస్టులను అమ్ముకున్నారని, ఏపీపీఎస్సీలో నూట యాభై కోట్లు స్కామ్ జరిగిందని TDP ఆరోపించింది. ఈ స్కామ్ వెనుక ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని జగన్ గ్యాంగ్ చెప్పినట్లు అధికారులు చేశారని నిరుద్యోగ జేఏసీ ఆరోపించింది. మొత్తం ఈ వ్యవహారం పైన సిబిఐ విచారణ జరిపించి వాస్తవాలు వెలికి తీయాలని నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేసింది. ఏపీపీఎస్సీని భ్రష్టు పట్టించిన జగన్ ప్రభుత్వానికి హైకోర్టు తీర్పు చెంపపెట్టన్నారు నారా లోకేష్. రెండు వేల పంతొమ్మిదిలో రెండు పాయింట్ మూడు లక్షలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని హామీ ఇచ్చారని, జాబ్ క్యాలెండర్ బదులుగా సాక్షి క్యాలెండర్ చేతిలో పెట్టారని నారా లోకేష్ విమర్శించారు. ఇంత జరుగుతుంటే జగన్ మౌనం వెనక ఆంతర్యం ఏంటని లోకేష్ ప్రశ్నించారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.